మీ భార్య ఏం జరిగింది?
తెచ్చిన దినుసులన్నీ తెచ్చి అవి తీసుకుపోయి పాలెంలో మా బిడ్డ తాన అవి పట్టుకొచ్చిన.
హ్మ్.
పట్టుకొస్తే ఆమె కాళ్ళు నొప్పులు ఉన్నాయి అట్లా అని చెప్పి ఇంత తీసుకున్నది.
హ్మ్.
నేను ఇంటికి తెచ్చి గుడిగేలు చేస్తుంటే మా భార్య పోటేసుకున్నది. ఇది ఎంత ఇది ఉందని చెప్పి నేను ఉడక ఇంత వేసుకున్నా సార్.
హ్మ్.
మందు చేసి వానికి ఇయ్యనే లే.
ఏమైంది దానివల్ల మీకు?
ఈ పై తిప్పుతుంది. వాకర ఏం రాలే నాకు, వాళ్ళకి వచ్చింది.
మీ భార్య ఎన్ని గంటలకు చనిపోయిందని? తెలుస్తదా?
ఉంది ఈయనే ఉంది.
అదే. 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 ఎవరికేం కాలేదు గదా? హ్మ్. సరే. ఏడ ఏ ఊర్లో తీసుకున్నది ఆ మందులు మొత్తం?
బిజినెస్.
బిజినపల్లినా?